నా పేరు వెంకటేశ్వర్లు, నంద్యాలండి. నేను అకౌంట్స్ చేస్తాను. నాకు curecell అనే ప్రోడక్ట్ని మద్దిలేటి గారు పరిచయం చేశారు. దీన్ని నేను దాదాపు 40 డేస్ నుంచి వాడుతున్నాను. మూడో ప్యాకెట్ కూడా ఓపెన్ చేయాలి రేపు కానీ ఎల్లుండి కానీ. నాకు నర్వస్ ప్రాబ్లము, మోషన్ ప్రాబ్లము కొంతవరకు క్లారిటీగా అనిపించింది. నెక్స్ట్ వచ్చేసి నాకు నీరసం కూడా కొంతవరకు కవర్ అయింది. అలసట అనేది కొంచెం తగ్గింది. సో దీనివల్ల సైడ్ ఎఫెక్ట్స్ అంటూ ఏమీ రాలేదు ఇంతవరకు అయితే. దీన్ని ఎవరైనా ఎవరికైనా దీర్ఘకాలిక వ్యాధులు ఉన్న వాళ్ళకి పరిచయం చేయొచ్చు. దీనికి ఏం డాక్టర్ అవసరం లేదు, ఎవరు అవసరం లేదు. మార్కెటింగ్ కానీ ఏదైనా చేసే వాళ్ళు ఎవరైనా సరే మనం పరిచయం చేసుకోవచ్చు. దీనివల్ల ఎలాంటి అభ్యంతరం లేదు, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు. ఖచ్చితంగా దీన్ని వాడచ్చు. Curecell, thank you.
ఎంత 40 డేస్ వాడారా సార్?
40 డేస్ వాడి
Okay okay sir. Nervous sense మీద పనిచేసింది బాగా, అట్లే మోషన్ మీద.
మోషన్.
ఓకే, హైలైట్. నిద్ర బాగా వస్తుందా?
నిద్ర పర్వాలేదు, అప్పటికంటే కొంచెం మేలు.
ఓకే సార్.
పడుకున్నామంటే ఇంకా లేసేది మధ్యలో.
ఓకే సార్, మొత్తానికి బాగా పనిచేసింది అంటారు. Thank you sir, thank you very much, thank you feedback sir.
Okay, welcome welcome.